Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కర్ణాటకలో ఏమైనా అధికార మార్పు జరిగే అవకాశం ఉందా అనే దాని మీద తెలుసుకుందాం. గత ఎన్నికల్లో కర్ణాటకలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరు chief minister అవ్వాలి అనేది, siddharamaiah గారా, శ్రీ d k sivakumar గారా అనే దాని మీద చాలా రోజులు తర్జన భర్జనలు జరిగాయి. కాకపోతే అప్పుడు వచ్చిన వార్తల ప్రకారం ఒక రెండున్నర సంవత్సరాలు siddharamaiah గారు, ఒక రెండున్నర సంవత్సరాలు sivakumar గారు ఉండేటట్టు వాళ్ళ మధ్య ఒక అగ్రిమెంట్ చేశారని చెప్పి వార్తలు వచ్చాయి. కాకపోతే ఇదేమి పూర్తిగా అఫీషియల్ ఏం కాదు, మామూలుగా పేపర్లోని సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వార్త మాత్రమే. కాకపోతే ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు పూర్తి అయిపోవడం జరిగింది. ఈ రెండున్నర సంవత్సరాలు పూర్తి అయిపోయింది కాబట్టి శ్రీ d k sivakumar గారు తనకి ఆ పదవిని ఇవ్వాలని చెప్పి ఈ ఇప్పుడు congress ప్రభుత్వం అధినాయకత్వాన్ని ఆయన ఆయన మద్దతుదారులు కోరడం జరుగుతున్నది అనేది మనకి వస్తున్న వార్తల సారాంశం. కాకపోతే siddharamaiah గారు తను chief minister పోస్ట్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఆయన ఈ మధ్య అధినాయకత్వాన్ని కలవడానికి వెళ్ళారు, కానీ అప్పుడు కేవలం మంత్రివర్గ విస్తరణ గురించే డిస్కస్ చేశాము, నేను పార్టీ పదవిని వదులుకునే పరిస్థితి అయితే ప్రజెంట్ లేదు అని చెప్తున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే శ్రీ d k sivakumar గారు మొదటి నుంచి congress పార్టీకి చాలా లాయల్గా ఉన్నారు. ఆయన చాలా భారీ ఎత్తున పార్టీకి నిధులు సమకూర్చడం జరిగింది. ఆయన భారీ ఎత్తున నిధులు సమకూర్చుతున్నారనే విషయంగా సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆయన్ని చాలా వరకు ఆయన మీద కేసులు పెట్టి చాలా ఇబ్బందుల పాలు చేయడం కూడా జరిగింది. కాకపోతే ఆయన వీటన్నిటినీ తట్టుకొని చాలా భారీ ఎత్తున నిధులు ఖర్చు పెట్టి ఈరోజు కర్ణాటకలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటట్టు ఆయన చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ siddharamaiah గారి సైడ్ నుంచి ఆలోచిస్తే siddharamaiah గారు వేరే పార్టీ నుంచి congress పార్టీలోకి వచ్చారు. కాకపోతే ఆయనకి ప్రజల్లో చాలా బలం ఉంది. అదేవిధంగా congress ఎమ్మెల్యేల మెజార్టీ ఎమ్మెల్యేల సపోర్టు శ్రీ siddharamaiah గారికి ఉంది. కాబట్టి ఆయన ఈ పదవిని వదులుకోవడానికి సిద్ధంగా లేరు.
కాకపోతే d k sivakumar గారు ముఖ్యమంత్రి పదవి మీద చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఇది ఎప్పుడైనా సరే ఆయనకు వస్తుందని చెప్పి ఇంతకాలం చాలా ఓపికగా ఆయన వెయిట్ చేయడం జరిగింది. కాకపోతే ముందు ముందు ఆయనకి ఈ పదవి వస్తుందా లేదా అనేది ప్రస్తుతం అయితే మిలియన్ డాలర్ క్వశ్చన్గా తయారైంది. ఎందుకంటే గత బీహార్ ఎలక్షన్లో congress పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి పదవి మార్పు చేయడం వల్ల ప్రజల్లోకి ఒక విధమైన వ్యతిరేక భావం వెళ్తుందని చెప్పి దీని మీద ఏ నిర్ణయం ప్రస్తుతం తీసుకోవడానికి congress అధినాయకత్వం రెడీగా లేదు. కాబట్టి ఈ విషయంగా ఆయన మార్చినా మార్చకపోయినా కొన్ని రోజులైతే ఈ విషయం మీద ఏ విధమైన నిర్ణయం తీసుకోకుండా కాలం గడిపేద్దామని చెప్పి అధినాయకత్వం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏం జరుగుతుంది అనేది ఇప్పుడైతే ఇమీడియట్గా ఏం జరగకపోవచ్చు, ముందు ముందు ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.